హిందువులు కూడా ఒక
ఇక్కడ డౌన్ బేకరీ ఉంది, బేకరీ నుంచి నేను అక్కడే ఉన్నాను, మనం అడుగుతా ఉన్నాను మిస్టర్ గారు.
చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. రేపు 25వ తేదీ ఆదివారం నాడు జరిగే విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో జరిగే శ్రీ వీర హనుమాన్ శోభాయాత్రలో ఒంగోలు నగరంలోని హిందూ బంధువులందరూ పాల్గొని సంతపేట శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయం దగ్గర సాయంత్రం 3 గంటలకు మొదలయ్యే ఈ శోభాయాత్రలో మేళతాళాలతో, భాజా భజంత్రీలతో, అంబరానంటే సంబరాలతో, నగర ప్రముఖులతో ద్వారా ప్రారంభమయ్యే ఈ శోభాయాత్రలో యువకులు, యువత, మాతృమూర్తులు, కుల సంఘాలు అందరూ పాల్గొని, స్వామీజీలు, మాతాజీలు అందరూ పాల్గొని అందరూ పాల్గొంటున్నారు. యువత పెద్ద సంఖ్యలో పాల్గొని సంతపేట శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయం దగ్గర నుంచి డిఆర్ఆర్ఎం స్కూల్ దగ్గర, తర్వాత ట్రంక్ రోడ్డు, తర్వాత Addanki bus stand, RTC bus stand, Telugu Talli flyover, Mangamuru road junction, Chittanjaneya Swamy గుడి, రాజపానగర్ రోడ్డు, కోర్టు సెంటరు, పొట్టి శ్రీరాములు సర్కిల్, శివాలయం, కొండమీద శివాలయం దగ్గర ఈ వీర హనుమాన్ శోభాయాత్ర ముగుస్తుంది. కాబట్టి ఒంగోలు నగరంలోని హిందూ బంధువులందరూ ఈ హనుమాన్ శోభాయాత్రలో పాల్గొని మన యొక్క హిందూ ఐక్యతను చాటి ఒంగోలు నగరంలో కూడా బజరంగ్ దళ్ ఉందని నిరూపిద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
శ్రీరామ్, భారత్ మాతాకి జై. గత సంవత్సరం హనుమాన్ శోభాయాత్ర చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఈ సంవత్సరం కూడా అంతకంటే ఎక్కువగా ఈ శోభాయాత్రలో మాతృమూర్తులు, విద్యార్థులు, ఒక వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం స్పెషల్గా 2 డీజేలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అంతకంటే ఘనంగా తీన్మార్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఉత్సాహం ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క నృత్యంతో ఈ యొక్క నగరంలో ఉర్రూతలూగాలి. అదేవిధంగా మీతో పాటు మా స్వామీజీలు, మాతాజీలు కూడా ఈ యొక్క కార్యక్రమం పాల్గొంటున్నాం. మీతో పాటు కూడా మేము కూడా అంతకంటే ఉత్సాహంగా నృత్యం చేయడానికి కూడా మేము కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి హిందూ బంధువులారా, ఈ మొన్న 22వ తారీఖున చాలా దగ్గరలో హనుమాన్ శోభాయాత్ర చేశారు. ఈ రోజు రేపు జరగబోయేటువంటి ఈ కార్యక్రమంలో నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. మీ త్రిపుర భైరవేశ్వరానంద స్వామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. పారద్రోలడానికి హిందూ సమాజంలో ఈ యొక్క హనుమాన్ శోభాయాత్ర ప్రతి సంవత్సరం జరుపుతా ఉన్నాం. ఈ సంవత్సరం కూడా రేపు ఆదివారం సాయంత్రం 3 గంటల నుండి సంతపేట ఆంజనేయ స్వామి నుంచి బయలుదేరుతుంది. రంగరంగ వైభోగంగా జిల్లాలోని, నగరంలోని చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా విశేషంగా భక్తాదులందరూ, యువకులు అందరూ కూడా పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమం చేస్తే ఖచ్చితంగా కూడా బల నిరూపణ జరిగే తీరాలా. ఈ రకంగా శోభాయాత్ర పోయిన సంవత్సరం కూడా దేదీప్యమానంగా జరిగింది. ఈ సంవత్సరం కూడా అంతే, ఏమాత్రం తగ్గకుండా చక్కగా జరుగుతుంది. కావున జిల్లాలోని అందరూ కూడా ఈ యొక్క శోభాయాత్రలో పాల్గొని దీన్ని జయప్రదం చేస్తారని భావిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను ఈమని బలరాము, విశ్వహిందూ పరిషత్ జిల్లా కార్యదర్శి. నగరంలో నిన్న 22వ తారీఖు అత్యంత వైభవంగా హనుమత్ జయంతి ఉత్సవాలు ప్రతి దేవాలయంలో, ప్రతి ఇంట్లో అత్యంత వైభవంగా కళకళలాడుతూ నిర్వహించుకున్నారు. ఈ వైభవం ఏదైతే ఈ హనుమత్ జయంతి అనంతరం రేపు వస్తున్నటువంటి 23, 25వ తారీఖు ఆదివారం 3 గంటల నుండి హనుమాన్ శోభాయాత్ర నగరం అంతటా కూడా అత్యంత వైభవంగా నిర్వహించబడుతూ ఉంది. ఈ హనుమాన్ శోభాయాత్ర బజరంగ్ దళ ఆధ్వర్యంలో విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్ ఏదైతే వివిధ క్షేత్రాల యొక్క సమన్వయంతో నగరంలోని భక్తులందరితో కూడా కలుపుకొని అత్యంత వైభవంగా ఈ శోభాయాత్ర నిర్వహిస్తున్నాం. ఈ శోభాయాత్ర మనకి సంతపేట ఆంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి వారి దేవాలయం వద్ద నుండి ప్రారంభమై DRRM school, trunk road, Addanki bus stand, flyover, అక్కడ నుండి మంగమూరు రోడ్డు, మంగమూరు రోడ్డు నుంచి రాజాపానగాల రోడ్డు, శివాలయం వద్ద ఈ శోభాయాత్ర ముగుస్తుంది. ఈ శోభాయాత్రలో హిందూ సంఘటనా శక్తిని నిరూపణ చేసుకోవాలి. మనకి స్వామీజీలు, మాతాజీలు అందరూ కూడా పాల్గొంటున్నారు, భక్తాదులు అందరూ పాల్గొంటున్నారు. అట్లాగే తీన్మార్ ఏదైతే డోలక్కు ఈ సౌండ్ ఈ విధానం కూడా, ఈ డప్పుల విధానం కూడా ఉంది. ఇది అంతా కూడా కోలాహలంగా మాతృమూర్తుల బైకులు, అట్లాగే వేషధారణలు, అట్లాగే వేషధారులైనటువంటి వారు వీళ్ళందరితో కూడా అత్యంత వైభవంగా నగరం అంతటా కూడా కాషాయ జెండాలు రెపరెపలాడుతూ కాషాయ తోరణాలతోటి అత్యంత వైభవంగా ఈ హనుమాన్ శోభాయాత్రను నిర్వహించడం జరుగుతుంది. కనుక ఈ శోభాయాత్రకు నగరంలోని యావత్తు హిందూ సోదరులందరూ కూడా, యువకులు, పెద్దలు అందరూ కూడా, మాతృమూర్తులు అందరూ కూడా ఈ శోభాయాత్రలో పాల్గొని హిందూ యొక్క సంఘటనా శక్తి.